విశ్వన్విక్రామతో ఓం ఆగమార్థాంతదేవానం గమనార్థాంతరాక్షతాం గురుఘంటానం తత్తదేవతాహ్వానలాంఛనం ఇది కంఠానాదం కృత్వా ఓం అపసపసర్పంతే భూతా ఏ భూతా పుంసమిస్తాः ఏ భూతఘ్నకర్తారస్తే నిత్యంతి శివాజ్ఞ అపక్రామాత్ భూతాజ్య ఏతే భూమిపార్క ఏతేషాం విరోధేన పూజా కర్మ సమారంభేతు పృథివీం దేవీం ధృతా లోకా త్వంచతారిత మాం దేవీం కురుచాసనాయ నమః. కమలాసిన్నే నమః కమలాసిన్నే నమః కూర్మాసాయ నమః మధ్యే శ్రీ పరమసుఖాసనాయ నమః.
ఇంకా అయిపోయినాయి. ఇంకా
శుభే శోభనముహూర్తే అద్య బ్రాహ్మణః ఇతి శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగ ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారుణ్య గోదావరి తక్షధీరే శాలివర్తకే భౌతవత రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యవహారికే చాంద్రమాస్మిన్ దేశే ముదుగుప్ప గ్రామన విద్యుత్ శాఖ కార్యాలయ నూతన భవన ప్రారంభోత్సవకాలే ప్రారంభ పూజాంచ యజమాన యజమాన నలకమణి గోత్రోద్భవస్య కేతిరెడ్డి యజమాన వెంకటామరెడ్డి దేశ సహ కుటుంబానం ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థ సహాయక ఉద్యోగ బృంద సమస్త అభివృద్ధ్యర్థ మహాలక్ష్మి పూజాంచ కరిష్యే.
అయ్యో వాళ్ళకి అన్నీ నువ్వేనా? కొట్టు టెంకాయ కొట్టు, నువ్వే కొట్టు ఆమోజు.
ఆద నిర్విఘ్న గణపతి ప్రార్థనాంచ కరిష్యే. కలసంగంధ పుష్పాక్షతైరభ్యస్య కలసముఖే విష్ణు కంఠే రుద్ర సమాస మూలే తత్సిత బ్రహ్మ మధ్యమాత్మనాశంతః కుప్తౌ సాగర సర్వే సప్తద్వీపా సుందరా సర్వే సర్వే సాంబే తదనంగేత సర్వే కలస అంబు సమాస దేవచాందక్షేకార్క నమో గంగే జమునే చేవా గోదావరి సరస్వత నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. దేవతాపూజాన్ సమర్పయామి. మహాదేవి చ మిష్టపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనోద్రా విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. గంధ పరిమళ కుంకుమ పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం వనస్పతదివే నానాగంధే సర్వగం నాగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఇంకెవరున్నారు? కానివ్వండి. ఏడి గారు రండి. కొట్టు అయిపోయిందా?
ధూపోయం మాత్రాభ్యం సాక్షాత్ ప్రత్యక్ష ధూపదీపం దర్శయామి.
డి గారు రండి.
యాః ఫలనీర్యం
దొరికిళ్ళు పని జరుగుతుందా?
జరుగుతుంది సార్.
కొట్టండి ఫస్ట్. కానివ్వండి మీరు, కానివ్వండి సార్.
కట్టండి సార్, మీరు కట్టండి.
సార్ అట్లా పెట్టండి.
దాంట్లో పెట్టండి, ఎందుకంటే ఈ గ్రానైట్ మీద జారుతారు ఊరికే.
అట్లా నీరు పడినప్పుడు
ఇంకెవరు మిగలలేదా? ఏడీ గారు రండి. కొత్త ఏడీ గారు మీరు వచ్చినప్పటి నుంచి సవాళ్ళు బాగుండాలి, స్వీకరించాలి, సమాధానం సొల్యూషన్ చూడాలి. ముదుగుబ్బ అంటేనే
ఫలనీర్యం నామదా పుష్పాయాస్యాం పుష్పైః బృహస్పతిః ప్రసుతాస్థానం శతకుంభసः ఫలం సమర్పయామి. నాలుకీల కందర్భైఫల నాలుక కందర్ కాశ్మీరీ ఫల కరుణా ఫల దాడిమీ ఫల నివేదనం సమర్పయామి.
ఓం నమః శివాయ.
ఓం ఋతగుం సత్యం పరబ్రహ్మం పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. కర్పూరానందకృతవజ్జిత నీరాజనం సమర్పయామి. దేవరక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీ ఇందిరారమణ గోవింద గోవింద.
గోవింద.
ఇది యాక్చువల్గా స్టాఫ్ రూమ్ సార్. AE
Staff room, AE room. ఏం సామి?
అదే బాగా పడిపోయింది సార్ సెక్షన్ ఆఫీస్.
అవును,
శతమానం భవతి శతాయు పురుషతే ఆయుష్యవేంద్రియం దీర్ఘమిష్టజీవితం పురుష సిద్ధిరస్తు.
మోచెట్లపల్లికి ఇంతవరకు ఫోన్లే వేయలేదన్న.
మొలిచెర్లపల్లి
మోచెట్లపల్లికి ఇంతవరకు ఫోన్లే వేయలే.
అంటే డబ్బులు కట్టినామా ఎట్లా?
లేదన్నా, మీరు చెప్పేసి అందుకే వైరు మెటీరియల్ ఏం లేదు, కట్టలే.
అంటే అంటే డబ్బులు కట్టుకోకుండా ఎట్లా పడిపోయినాయా పోల్స్?
ఊరిమే లేదన్న, మొదటి నుంచి విలేజ్ కదా, కొత్తగా కట్టుకున్నారు.
కొత్త కట్టుకొని ఎన్నాళ్ళైంది అది కట్టుకొని? మరి ఎన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నా? అంటే డబ్బులు కట్టాలి కదా.
అడుగుతానన్నా, డ్యామేజ్ కింద అడ్జస్ట్ చేస్తానన్నాడు.
డ్యామేజ్ ఉన్నాయా?
పాత అవును.
అలా చెయ్యరు, నువ్వు నిజం చెప్తా.
లేవు, ఊరే
ఏసీ గారు రండి.
లేదు సార్, మీరు రండి.
ఫోల్స్ లేవు.
ఎవరు నువ్వు కూడా చేతురా సర్పంచ్? దా సర్పంచ్, నేను కట్టి కట్టి చేసి
రైట్ పాస్.
ఇది కంట్రోల్ రూమ్ సార్, సబ్ స్టేషన్ది కంట్రోల్ రూమ్
మొగుల్చెర్లోపల్లి అని మునక గ్రామం, చిన్నకోట్లకు సంబంధించి.
సార్.
ఇంకా అక్కడ ఎలక్ట్రిసిటీ డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నాయా ఏదో అంటున్నాడు మా సర్పంచ్.
పోల్స్ ఊరివే లేవు, లైన్ లేవు.
ముందు నుంచి లేవు అవి.
మోచెట్లపల్లి సార్, చిన్నకోట
అంటే
ఎప్పుడే కానీ కొత్త పోల్స్ వేయాలంటే వీళ్ళు ఫ్రీగా చెయ్యరు, ఓన్లీ డ్యామేజ్డ్ పోల్సే వీళ్ళు ఫ్రీగా చేస్తారు.
పంచాయతీ. అదే డ్యామేజ్ కిందనే అడ్జస్ట్ చేస్తాను.
డ్యామేజ్డ్, ఇంటర్మీడియట్,
రీహాబిలిటేషన్ కింద ఏమన్నా దానికి అప్పుడు ఫండ్స్ ఇచ్చింటారు కదా సార్.
రీహాబిలేషన్. ఎన్ని ఏళ్ళు అది? 20 ఏళ్ళు అయిందా?
20 ఏళ్ళు అవుతుంది సార్ దాదాపు.
అప్పుడే ఇచ్చినాను, 3000 ఇచ్చి పంపించినారా?
అంతే
సరే సార్, దాంట్లో ఏదన్నా దాంట్లో పెడదాం సార్,
ఏ దాంట్లో పెట్టించేసి
సార్, మొన్న పెడతామని సార్ అరౌండ్ ఒక 50 హౌసెస్ ఉన్నాయి సార్.
పెట్టించేస్తాం. ఎన్ని హౌసెస్ ఉన్నాయి? కొన్ని జగనన్న కొన్ని కలిపి పెట్టించింది, దాంట్లో పెట్టిస్తే సార్.
కొద్దిగా డబ్బులు కట్టేసింటే అయిపోతుంది.
డబ్బులు కూడా లేదు సార్. జగనన్న హౌసెస్ కొన్ని ఇప్పిస్తే ఆ ఏరియాలో దాంతోపాటు ఇవి చేసేస్తారు.
దాంట్లో అంటే ఈ మండలంలో హౌసెస్ రాలే,
రాలేదు
ఫ్లాట్స్ అయినాయి అంతే. ఫ్లాట్స్ కూడా అత్యవసరం. 50 హౌసెస్ ఉన్నాయి సార్.
ఇంకా 5 6 పడతాయి అంతే, అంతే కదా.
సార్ 10, 14 సార్.
5-6 అయితే చేయొచ్చు సార్.
ఒకసారి చూడమని చెప్పాను సార్. మొగుల్చెర్లపల్లి సార్, మా సర్పంచ్ వస్తాడు. ఏం నాన్న కేపుతురా ఓ అదేంది, అది అయిపోయినట్టుంది ఇంకా. అంతే, అంతా ఒకటే కదా
అది వేరే రూమ్ సార్, కలెక్షన్ రూమ్.
ఉందిలేండి. లెక్కలు వసూలు చేసేది ఎందుకు మాకు?
మాకు అదే సార్, మాకు డబ్బులే కదా. కరెంటు కొనాలంటే కూడా డబ్బులు కావాలి
నాకేముందిలే పోదరా.
సార్.
రైట్, thank you sir. నాకు చాలు సార్. Right, thank you. కానీ సార్ మరి ఇంకా టైం ఎందుకు ఊరికే లేటు. ఏ మైకి అది ఇదా అటే అటువైపు ఉన్నాయా? అటువైపు ఉన్నాయా మైకు? అమ్మా
ఈనాటి ఈనాడు
అన్నిటికీ బొట్టు ఎట్ట ఆడ పెడతావు అబ్బా నీ సాయం.
ముదిగుబ్బ సెక్షన్ ఆఫీస్ ప్రారంభోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినందుకు మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరు ప్రజాప్రతినిధులకి, ఎంఆర్ఓ గారికి, మా